భూమికి రెక్కలు. భూమిపై అత్యంత విలువగల తరగని ఆస్తి ఏదైనా ఉంది అంటే అది భూమి మాత్రమేనని ఎవరినడిగినా చెప్తారు. అందుకే పెద్దలు అప్పో సొప్పో చేసి గజం జాగా అయినా కొనుక్కోమంటారు. ఎందుకంటే ప్రస్తుతం పెరుగుతున్న వ్యాపార పారిశ్రామిక యుగంలో రోజు రోజుకి భూమి రేట్లు అమాంతం పెరుగుతూనే ఉన్నాయి. ఏ మారుమూల ప్రాంతంలో చూసినా లక్షల్లో భూమి రేట్లు పలుకుతున్నాయి. పోయిన ఏడాది కోకాపేటలో ఒక ఎకరం మార్కెట్ ధర ప్రకారం వంద కోట్లు పలికిన విషయం అందరం చూసాం. ఈ నేపథ్యంలో తెలంగాణలో ఏర్పడిన కొత్త కాంగ్రెస్ సర్కార్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూమి రేట్లని త్వరలో పెంచనున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వం చేసిన ఆరున్నర లక్షల కోట్ల పైగా అప్పుల మూలాన రోజు వచ్చే రాష్ట్ర ఆదాయం అప్పుల వడ్డీలకే కట్టడం సరిపోతుంది. దీంతో రాష్ట్రాన్ని నడపడానికి కొత్త ఆదాయ మార్గాలు అన్వేషిస్తూ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంపుల శాఖపై దృష్టి పెడుతూ ప్రస్తుతం కొనసాగుతున్న భూముల రేట్లకి కొత్త ధరలు ప్రకటించనున్నారు. మామూలుగా ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో మార్కెట్ విలువ ప్రకారం ఒక ఎకరా ధర ఇరవై ఐదు నుండి ముప్పై లక్షలు ఉంది. కొన్ని చోట్ల అంతకు పైనే ఉంది. కానీ ప్రభుత్వ విలువ పరంగా భూమికి ధర తక్కువగా ఉంటుంది. అందుకే గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో భూముల విలువను, రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచారు. ఇప్పుడు ఈ విషయంపై స్పందించిన రేవంత్ రెడ్డి ఇప్పటికీ చాలా చోట్ల భూముల మార్కెట్ విలువకు, క్రయ విక్రయ ధరలకు భారీ తేడా ఉందని అభిప్రాయపడ్డారు. ఇప్పుడు ఆ కనీస ధర పెంచుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూములకి కొత్త ధరని ఫిక్స్ చేయబోతున్నారు. ఈ రేట్లు వచ్చే ఆగస్టు ఒకటో తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా అమలు కానున్నాయి. దీంతో భూమి యొక్క క్రయ విక్రయదారుల ద్వారా రాష్ట్ర రిజిస్ట్రేషన్ శాఖకు గతంలో కన్నా ఆదాయం భారీగా పెరగనుంది. ఒకసారి ప్రభుత్వం ప్రకారం పెంచబోతున్న కొత్త భూమి రేట్ల విషయాన్ని చూస్తే ఏజెన్సీ ప్రాంతాలు మినహా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతాల్లో ఒక ఎకరా వ్యవసాయ భూమిని నాలుగు లక్షలుగా, అదే ఎకరా భూమి హైవే ప్రాంతాల్లో ఉంటే నలభై నుండి యాభై లక్షలు పలికేటట్టుగా, అదే ఒక ఎకరా భూమి ఫెన్సింగ్ వేసి ప్లాట్ల రూపంలో అమ్మకానికి ఉంటే కోటి రూపాయలు పలికేటట్టుగా ధర ఫిక్స్ చేయబోతున్నారు. ఇక నివాస స్థలాల్లో స్క్వేర్ యార్డ్ వెయ్యి రూపాయలుగా, అపార్ట్మెంట్ స్క్వేర్ ఫీట్ పదిహేను వందలుగా నిర్ధారించనున్నారు. మొత్తానికి మార్కెట్, ప్రభుత్వ విలువ మధ్య బాగా వ్యత్యాసం ఉన్న చోట భారీగా ధర పెంచడానికి నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం. భూమి రేట్లు పెంచాక వాటిపై చెల్లించాల్సిన రిజిస్ట్రేషన్ ధరలు ఎంత ఉంటాయో ఆ వివరాలు ఇంకా ప్రకటించాల్సి ఉందని, దానికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామంటున్నారు రాష్ట్ర అధికారులు.